అమ్మా ప్రశాంతంగా ఉందిరా నాయన.
ఒరే లంచోడకా ఉందరా అసలు పూకా నీకు బుర్రుందా?
నమస్తే అన్న, ఈ వీడియో అనేది కేవలం ఫన్ మాత్రమే. కుక్కల్ని ఏదో ఇబ్బంది పెట్టాలని అది దాని గురించి కాదు. ఏమంటే దాంట్లో క్యాప్చర్ చేసి అలాగే దాన్ని ఫన్ ఉద్దేశించి పెట్టడం అయింది. అలాగే బ్యాడ్ కామెంట్లు ఇట్లాంటివి ఏంటివి పెట్టద్దండి. దయచేసి వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
అమ్మా ప్రశాంతంగా ఉందిరా నాయన.
ఒరే లంచోడకా ఉందరా అసలు పూకా నీకు బుర్రుందా?
బాగుందిరా, చాలా బాగుంది.
ఏ సుల్ల నీకు తెలియదురా, ఏలు ముద్రలు లంచోడకరా. ఎందుకురా చదువుకున్నా? మీ బాబు అంత ఎట్టు సంపాదించి చదివితే నువ్వు అయ్యా నేర్చుకున్నా.
ఈ లాంగ్వేజ్ ఏంటి? బాడీ లాంగ్వేజ్ ఏంటి?
ఇప్పుడు పెట్టా.
కథం నాకు ఇష్టం లేదు, ఎందుకంటే మొత్తం అర్థమైపోయింది. ఈ ప్రపంచంలో ఏమి లేదు. నా లవ్.
ఆడు జీవితము యౌవనం మూడు నాళ్ళ ముచ్చటలేరా నా బతుకు.
No, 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 no.
బలుపా, అహంకారమా? ఏం కన్ను నెత్తికొచ్చినాయా?
సార్ ఎక్కడికి వెళ్తున్నారు సార్?
ఇది అయితే అరే నీ అబ్బా.
లంజోడుకులాగా చేయ గుద్ద వల కొడతా పోసి అంటి పెడతా.
ఎదవా ఎదవ.
No, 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 no.
వచ్చినప్పటి నుంచి ఓవరాక్షన్గా ఉండదు, తగ్గితే పెరికేస్తా గుత్తి.
ఏదో తేడాగా ఉందేంటి?
Run.
అని ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా.